శివేశ్వర వస్తుంది.
జరగండి, నిలబడతారు.
నువ్వు కొద్దిగా వెనకకు రా, కొద్దిగా వెనకకు రా.
లింగన్న, అక్కడ కొంచెం అటాను సార్ లోనకి వచ్చాడు. అట్లే ఉండు.
పర్లేదు పర్లేదు, నాది అయిపోయింది కదా.
సార్.
వచ్చిందా?
సరే.
ఇది చాలా ఫేమస్ అని చెప్తున్నారు ఎస్పీ గారు. అసలు హైదరాబాద్, విజయవాడలో డైవర్ట్ చేశారన్నమాట. కానీ మరి ఇంకా పేరు రావాలి కదా.
మంచిగా శాశ్వత నిర్మాణాలు చేయాలి ఇక్కడ. ఇలాంటి మంచిగా అవుతుంది.
దురాజ్ పల్లిలో ఈ జాతర నాలుగైదు స్టేట్ నుంచి భక్తులు రావడం, ఇప్పటికే 11 లక్షల మంది భక్తులు ఈ సంవత్సరం స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. దీనికోసం సూర్యాపేట ఎస్పీ సన్ప్రీత్ సింగ్ గారి ఆధ్వర్యంలో సుమారు 2000 మంది ఫోర్స్ని ఇక్కడ వినియోగించడం జరిగింది. నకిరేకల్ కోదాడలో విజయవాడ హైదరాబాదు చాలా హెవీ రష్ ఉండే ట్రాఫిక్లర్ వెహికులర్ మూమెంట్ ఉండే ఈ రోడ్లో డైవర్షన్స్ పెట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యం జరగకోకుండా సూర్యాపేట పోలీసులు అహర్నిశలు కష్టపడడం జరిగింది. అదేవిధంగా ఒక్క చిన్న అంటువాడి ఇన్సిడెంట్ కూడా ఈసారి రాకపోవటానికి కారణం, జరగకపోవటానికి కారణం సూర్యాపేట ఎస్పీ గారి ఆధ్వర్యంలో సూర్యాపేట పోలీసులు తీసుకున్న ప్రికాషనరీ మెజర్స్. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి జాతరలో 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో అనేక మొబైల్ ఫోన్స్, అనేక జేబు దొంగతనాలు జరిగేవి. ఇటు ఆంధ్ర, రాయలసీమ, ఇటు మహారాష్ట్ర బోర్డర్ నుంచి చాలా మంది దొంగలు వచ్చి వాళ్ళ చేతి వాటం చూపించేవాళ్ళు. ఈసారి దానికోసం 4 టీంలు ఎస్పీ గారు సిసిఎస్ టీంలు పెట్టి ముందే ఐడెంటిఫై చేసి ముందే 5-6గురిని పట్టుకుని ఒక మెసేజ్ పంపించడం వల్ల భక్తులుకి ఎటువంటి ఇట జేబు దొంగతనాల బారిన పడటం కానీ, చైన్ స్నాచింగ్లు కానీ, లేకపోతే ఇంకా ఇతర అసౌకర్యాలు లేకోకుండా చేయడం జరిగింది. సో ఓవరాల్ గా ప్రభుత్వం తీసుకున్న చర్యలు అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ పోలీసు, రెవెన్యూ, మిగతా దేవాదాయ శాఖ అందరూ అన్ని డిపార్ట్మెంట్లు అన్ని సమన్వయంగా చేసి ఈ యొక్క జాతరని చాలా సక్సెస్ఫుల్ గా చేశారు. ఇది 15వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఉంది. ఈ రోజు కూడా నుంచి కొద్దిగా ఈ క్రౌడ్ కొద్దిగా తగ్గడం మొదలుపెట్టింది. సో లాస్ట్ మినిట్ వరకు జాతర, స్వామివారి జాతర పూర్తయ్యే వరకు పోలీసులు ఇదే అంకిత భావంతో పనిచేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూస్తాం. కొద్దిగా డైవర్షన్స్ లో ఇది విజయవాడ రూట్ కాబట్టి ఎస్పీ గారు మరొకసారి దాన్ని రివ్యూ చేసి కొద్ది కొద్దిగా రిలాక్సేషన్ సడలింపులు చేసి టోటల్ గా దీన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తాం.
భక్తులకు మనవి, భక్తులు సమర్పించే స్వామివారి దివ్య దర్శనం ఇటువంటి వరాలు స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులు వెళ్ళండి. స్వామివారి దర్శనం.